ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని మలికిపురం మండలానికి సంబంధించిన ఇరుసుమండ అనే గ్రామంలో నిన్న బ్లోఅవుట్ జరిగిన ప్రదేశం ఇదేనండి. ఈ మంటలు ఏ విధంగా కంట్రోల్ చేస్తున్నారో ఒకసారి చూడొచ్చు. అటువైపు మనకి వాటర్ లైన్ పైపుల సిస్టమ్ ద్వారా వాటర్ అయితే దీనిపైకి పంపిస్తున్నారు. ఆల్మోస్ట్ నిన్నటితో పోల్చుకుంటే మ్యాక్సిమం 60% వరకు మంటలు అయితే అదుపు చేశారని చెప్పుకోవచ్చు. ఆ వాటర్ ఫ్లోయింగ్ అలాగే పంపిస్తున్నారని పైప్ లైన్ ద్వారా. మంటలు కూడా ప్రస్తుతం ఏ విధంగా ఉన్నాయో చూడొచ్చు. అధికార యంత్రాంగం అయితే మొత్తం అంతా ఇక్కడే ఉన్నారండి. ఆల్మోస్ట్ కంట్రోల్ చేశారని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఈ బ్లోడ్ పక్కన ఉండే కొబ్బరి చెట్లు కూడా మీరు చూడొచ్చు. మొత్తం ఈ ప్లేస్ అంతా ఇంకా ఈ చెట్లన్నీ బొగ్గు అయిపోయినాయి అనుకోవచ్చు ఆల్మోస్ట్. ఇరుసుమండ గ్రామంలో బ్లోఅవుట్ జరిగిన ప్రదేశం లైవ్ దృశ్యాలు అయితే చూడొచ్చు మీరు ఏ విధంగా ఉన్నాయో.